So hello guys, welcome to my new vlog. నేను మీ MEDIGADDA vinod కుమార్ని. ఇప్పుడు మనం ఈ వ్లాగ్ ఎందుకు స్టార్ట్ చేసినామంటే how to setup moto vlog with mobile phone. ఈ మొబైల్ ఫోన్ తోటి మోటో వ్లాగింగ్ ఏ విధంగా చేయాలి, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ ఏ విధంగా చేయాలి, అండ్ యూట్యూబ్లో షార్ట్స్ ఏ విధంగా చేయాలి, అండ్ యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ ఏ విధంగా చేయాలి, అన్నీ ఈ మొబైల్ తోటి అయితే మనం చేయబోతున్నాం. మొబైల్ పేరు వచ్చేసి OnePlus Nord CE3 Lite phone అనమాట. సో ఈ ఫోన్ తోటి మనం మోటో వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం గాయస్. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, మీకు పాయింట్స్ అనేవి అర్థం కాదనమాట. సో షార్ట్ టైంలో ఏ విధంగా సెటప్ అయితే చేయాలి అవన్నీ అయితే చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇవన్నీ ప్రోడక్ట్ కూడా తీసుకొచ్చినాం మనం, చూడండి మీకు మీ కళ్ళ ముందరనే పెట్టేసిన ప్రోడక్ట్ కూడా. సో ఇప్పుడు ఏ విధంగా సెటప్ చేయాలో నేను చెప్తాను అనమాట, ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ బటన్ కూడా ఒత్తేయండి అనమాట, ఎందుకంటే మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకో వీడియో చేయాలనే ఆశగా ఉంటుంది అనమాట. మీరు సపోర్ట్ చేయకపోతే నేను ఏం చేయలేను. సో మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకా చాలా చాలా వీడియోస్ అయితే చేయగలను. అండ్ నెక్స్ట్ వచ్చేసి how to setup GoPro, అది అవన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం అనమాట. సో ఫస్ట్ ఇప్పుడు మొబైల్ తోటి అయితే మాట్లాడబోతున్నాం కాబట్టి మొబైల్ ఏ విధంగా సెటప్ చేస్తామో చెప్తా అనమాట. ఫస్ట్ మనం ఏ మోటో వ్లాగింగ్ స్టార్ట్ చేయాలనుకున్నాం, మన దగ్గర ఫస్ట్ ఒక మంచి హెల్మెట్ అయితే ఉండాలి. అండ్ మన హెల్మెట్ అయితే ఇదే అనమాట. వెగా కంపెనీ నుంచి ఒక హెల్మెట్ అయితే బై చేసుకున్నాం. అండ్ ఈ హెల్మెట్ మీదనే మనం మోటో వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం, అది కూడా మన మొబైల్ తోటే. ఈ బెల్ట్ వచ్చేసి చిన్ మౌంట్ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ అయితే ఉంటుంది. ఇది మనకి ఆన్లైన్లో ఎక్కడన్నా దొరుకుతుంది. ఇవన్నీ ప్రోడక్ట్ మనం ఈ వీడియోకే ట్యాగ్ చేసి పెడతాం అనమాట. మీరు కనుక మోటో వ్లాగింగ్ చేయాలనుకుంటే చాలా తక్కువ ప్రైస్గా అయిపోతుంది అనమాట. ఇవన్నీ ప్రోడక్ట్ మనం ట్యాగ్ చేసి పెడతాం ఈ వీడియోకి. మీరు పక్కా తీసుకోవాలనుకుంటే తీసుకోండి, మీరు కూడా మోటో వ్లాగర్ అయిపోతారనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి జే హుక్ 360 రొటేటబుల్ డిగ్రీ, ఇది మనం ఎక్కడైనా తిప్పుకోవచ్చు అనమాట జే హుక్ ఇది. సో ఇక్కడ ఈ దీంతో మనం ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ అవన్నీ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి చిన్న క్లిప్ అనమాట, మనం ఇది మొబైల్కి పెట్టుకునేది. అండ్ మొబైల్ దీనివల్లనే మనం మొబైల్కి అయితే అటాచ్ చేసుకుంటాం ఫస్ట్ ఇది. అండ్ ఇది తెలుసు కదా, మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇది మనకు ట్రిపోర్ట్ స్టాండ్ మీద వస్తుంది అనమాట. అండ్ ఇది ఇవి రెండు మన మొబైల్ సెటప్ కోసమే యూజ్, మిగతావన్నీ సేమ్ టు సేమ్ మనం గోప్రో సెటప్ ఏ విధంగా చేస్తామో అదే అనమాట. అండ్ ఈ క్లిప్పు అండ్ ఈ క్లిప్పు రెండు మాత్రమే మన మొబైల్ సెటప్కు ఎక్స్ట్రా యూజ్ చేసేది. అండ్ మన దగ్గర ఎక్స్ట్రా వచ్చేసి మౌనో మైక్. ఈ మౌనో మైక్ అయితే మీ అందరికీ తెలిసిందే కదా, మనం ఆల్రెడీ అన్బాక్సింగ్ చేసినాం, వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది అనమాట, చూడండి కావాలనుకుంటే. అండ్ మోనో మైక్ అయితే ఒక క్లిప్ అయితే 3 mm, మన దగ్గర రెండు మైక్లు ఉన్నాయి. ఇది 3 mm, ఇది 5.5 mm మైక్ అనమాట, చిన్నది క్లిప్పు. అండ్ ఇదేమో ఒరిజినల్ మైక్ మనది, మోనో మైక్. మోనో కంపెనీ నుంచి వచ్చిన ఈ మైక్ మనకు ఇంపార్టెంట్ అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ ఏ విధంగా సెటప్ చేయాలి. అండ్ ఇది మన నార్మల్ మైక్ 100 రూపీస్ తీసుకున్నా, ఇది మౌనో మైక్ 600 రూపీస్ ఇది. సో ఇదే ఎక్కువ కాస్ట్ అనమాట. ఇవి ఈ అన్నిటికంటే ఇది ఎక్కువ కాస్ట్. ఇవన్నిటిని మనం ఏ విధంగా సెటప్ చేస్తామో మీరు చూడండి.
ఈ చిన్ మౌంట్ బెల్ట్ని మనం అయితే హెల్మెట్కి మౌంట్ చేసి చూపిస్తా. అండ్ ఇక్కడ ఒక ఈ విధంగా ఒక 2 పట్టీలు అయితే 4 పట్టీలు అయితే రావడం జరిగిందనమాట దీనికి. అండ్ ఒక పట్టి వచ్చేసి ఈ విధంగా అయితే ఫిట్ చేసుకోవాలి మనం హెల్మెట్లో ఫిట్ చేసి చూపిస్తా. ఇప్పుడు చూడండి, హెల్మెట్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలి ఈ చిన్ మౌంట్ బెల్ట్ని. అండ్ ఈ విధంగా ఈ 2 క్లిప్స్కి వెళ్ళి లోపలికి వెళ్ళి ఈ విధంగా అయితే ఫిట్ చేసుకోవాలన్నమాట ఈ ఇక్కడ. అండ్ ఈ చిన్ మౌంట్ బెల్ట్ని అయితే మనం ఫిట్టింగ్ చేసుకున్నాం అనమాట. చాలా కేర్ఫుల్గా లోపలైతే 2 బెల్ట్స్ ఉంటాయి. ఈ విధంగా మనం ఈ బెల్ట్ని అయితే ఫిట్టింగ్ చేసుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ జే హుక్ 360 డిగ్రీస్, ఇదే మనకి ఇంపార్టెంట్ అనమాట, చాలా ఇంపార్టెంట్. దీని ప్రైస్ వచ్చేసి కూడా సుమారు ఒక 200 అయితే ఉంటుంది మామ ఈజీగా. సో దీన్ని కూడా బై చేసుకోండి, పక్కా బై చేసుకోండి. అండ్ దీన్ని ఈ విధంగా మనం పైకి వెళ్ళి ఇట్లా క్లిప్ కనుక ఈ విధంగా సెటప్ చేసుకున్నాం అనుకో, ఇదైతే సెట్ అయిపోతుంది. అండ్ మనం జే హుక్ అయితే ఈ విధంగా ఫిట్ చేసుకున్నాం. అండ్ చిన్ మౌంట్ కూడా ఈ విధంగా ఫిట్ చేసుకున్నాం హెల్మెట్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మొబైల్ హోల్డర్ కోసం ఇది యూజ్ చేయాలి, లేకపోతే డైరెక్ట్ మన యాక్షన్ గోప్రో కనుక ఉంటే మన దగ్గర దీని మీద మనం డైరెక్ట్గా ఫిట్టింగ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది ఈ క్లిప్ అయితే మనం ఈ విధంగా ఫిట్టింగ్ చేస్తున్నాం ఫస్ట్. దాని తర్వాత వచ్చేసి ఈ క్లిప్ అయితే మనకు ఎక్స్ట్రా ఈ క్లిప్ ఈ విధంగా మనం ఇక్కడ ఫిట్ చేసుకున్నాం అనుకో, ఇదైతే సెట్ అయిపోతుంది అనమాట. ఈ క్లిప్ను అయితే ఈ విధంగా మనం ఇక్కడ ఫిట్ చేసుకోవాలి ఫస్ట్. ఈ విధంగా ఫిట్ చేసుకున్న తర్వాత ఈ క్లిప్ అయితే ఈ విధంగా టైట్ దీంతో మనం టైట్ చేసుకోవాలి, ఇటు ఇటు కదలకుండా. అండ్ దాని తర్వాత ఇది మన ట్రిపోడ్ స్టాండ్ కదా, మీ అందరికీ తెలిసిందే. దీన్ని కూడా మనం ఈ విధంగా పెట్టుకొని అండ్ బర్రా బర్రా తిప్పినాం అనుకో టైట్ అయిపోతుంది. దాని తర్వాత మన బ్రాండ్ న్యూ ఐటమ్ మన మొబైల్, ఎవరెవరు మొబైల్ తోటి మోటో బ్లాగింగ్ చేయాలనుకుంటున్నారో ఈ విధంగా అయితే ఈజీగా చేసుకోవచ్చు మామ. అండ్ ఇది మన moto vlogging setup with mobile అనమాట. మొబైల్ తోటి ఏ విధంగా చేయాలంటే ఇదే విధంగా సెటప్ చేసుకోవాలి. దాని తర్వాత మన దగ్గర ఏదో ఒక మొబైల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. మన దగ్గర వన్ ప్లేస్ ఉంది కాబట్టి మనం వన్ ప్లేస్ని అయితే పెట్టబోతున్నాం. ఈ విధంగా క్లిప్ని అయితే ఫస్ట్ ఈ విధంగా టైట్ పెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నాం తర్వాత దీన్ని టైట్ చేసుకోవాలి ఫస్ట్. దీన్ని టైట్ చేసుకున్నాం అనుకో టోటల్ టైట్ అనేది అయిపోతుంది. ఇదే మన moto vlogging setup ready. And ఇది 360 డిగ్రీ కాబట్టి ఇది ఈ జే హుక్ 360 డిగ్రీస్ కెమెరా ఇది జే హుక్ 360 డిగ్రీస్ కాబట్టి దీని అయితే మనం ఈ విధంగా తీసుకోవచ్చు. ఇది రీల్స్ కానీ షార్ట్స్ కానీ ఏ విధంగా అయినా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ మనం లాంగ్ వీడియోస్ కనుక యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ విధంగా మొబైల్ హోల్డర్ తోటే చేసుకోవచ్చు. యాక్షన్ కెమెరా అవసరం లేకుండా ఓన్లీ మనం మొబైల్ ఫోన్స్ తోటి అయితే ఈ విధంగా సెటప్ చేసుకోవచ్చు. ఈ జనరేషన్లో ఐఫోన్ ఎక్కువ మంది యూజ్ చేస్తున్నారు. మోటో బ్లాగింగ్ ఏ విధంగా చేయాలో వాళ్ళకి అర్థం కాక టెన్షన్ పడుతుంటారు అనమాట. సో సింపుల్గా తక్కువ అంటే చాలా అంటే చాలా తక్కువ డబ్బులకే మోటో బ్లాగింగ్ సెటప్ అయితే అయిపోతుంది అనమాట. ఈ బెల్ట్ ప్రైస్ వచ్చేసి 350 రూపీస్. ఈ జే హుక్ ప్రైస్ వచ్చేసి ఒక 250 రూపీస్ ఉంటుంది. అండ్ ఈ క్లిప్ ప్రైస్ వచ్చేసి 200 ఏమో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు ట్రిపోడ్ స్టాండ్ అయితే మనం ఫోన్ కోసం అయితే తీసుకొని ఉంటాం. లేకపోతే తీసుకున్నా కూడా ఆ ట్రిపోడ్ స్టాండ్ మొత్తమే తీసుకున్నా ఇది ఒకటే సపరేట్ తీసుకునే దీనికి 200 ఉంటుంది. అండ్ ఆ స్టాండ్ మొత్తం తీసుకోవడం ఒక 300 ఉంటుంది. మ్యాక్సిమం స్టాండ్ తీసుకోవడానికి అయితే ప్రయత్నించాను అనమాట. ఈ విధంగా మన mobile Moto blogging అయితే ఈ విధంగా సెటప్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనం ఈ మైక్ని అయితే సెటప్ చేసి చూద్దాం అనమాట. మైక్ ఫస్ట్ లోపల ఇన్సర్ట్ చేయాలి. ఏ విధంగా అంటే ఇక్కడ మనకు ప్యాడ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, ప్యాడ్స్ ఇవి. ఈ ప్యాడ్స్ని అయితే ఈ విధంగా గట్టిగా తీసేయాలన్నమాట బయటికి. దాని తర్వాత ఈ మైక్ని ఈ విధంగా మొత్తం సెటప్ చేసుకున్నా. అండ్ ఈ యొక్క క్లిప్ ఉంటుంది కదా, ఈ క్లిప్ని అయితే ఈ విధంగా బయటికి తీసి ఇక్కడ మనం ఇన్సర్ట్ అయితే చేయాలన్నమాట. ఈ విధంగా ఇక్కడ ఇన్సర్ట్ చేసుకున్నాం అనుకో, మన మోటో బ్లాగింగ్ రెడీ. అండ్ మన వాయిస్ కూడా చాలా క్లియర్గా రావడం జరుగుతుంది. అవన్నీ అయితే మీకు క్లియర్ కట్గా అబ్జర్వ్ చేయండి. అవన్నీ అయితే మీకు చాలా అంటే చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. ఇప్పుడు మనం మోటో వ్లాగింగ్లా మాట్లాడి కూడా చూద్దాం. ఇప్పుడు ఫోన్ తోటి అయితే వీడియో రికార్డ్ చేయబోతున్నా. ఇప్పుడు మైక్ అయితే సెటప్ చేద్దాం. అంత లోపట మన మౌనో మైక్ని అయితే మనం లోపల అయితే ఫిట్ చేసేసినాం అన్నమాట ఈ ప్యాడ్స్లా. అండ్ ఒక క్లిప్ కూడా మనం బయటికి తీసుకున్నాం. దీన్నే మనం ఈ పోర్ట్లో అయితే ఇన్సర్ట్ చేసినాం అనుకో, సెట్ అయిపోతుంది అనమాట. చలో ఇక మన మోటో వ్లాగింగ్ అయితే సెటప్ రెడీ అయిపోయింది. ఇదే మన మోటో వ్లాగింగ్ మొబైల్ తోటి how to setup moto vlogging mobile అంటే ఇదే విధంగా చేయాలన్నమాట. ఒక మంచి మైక్ తీసుకోవాలి, దాని తర్వాత ఒక మంచి మొబైల్ ఉండాలి. అండ్ ఇవన్నీ అయితే తీసుకోవాలన్నమాట. ఆల్రెడీ చెప్పినా కదా. సో ఇవన్నీ మీరు తీసుకోవాలనుకుంటే ఈ వీడియోకి అన్ని ట్యాగ్ చేసి పెడతా, కిందనే ఉంటాయి. సో ప్రతి ఒక్కరు తీసుకోండి, ఎందుకంటే అవసరం ఉంటుంది, ఎప్పటికైనా అవసరం ఉంటుంది మీకు. సో ప్రతి ఒక్కరు పెద్ద ఖర్చు ఏం లేదు, మీరు నియర్కి సిట్టింగ్ కూర్చున్నంత కాదనమాట డబ్బులు. సో జస్ట్ ఒక 1000 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తే ఇది life time settlement, life time video ఎప్పుడైనా రికార్డ్ చేసుకోవచ్చు. మీరు చిన్న చిన్న షార్ట్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. అవసరం లేదు మాకెందుకు, మాకు అనవసరం అవన్నీ ఆలోచించకుండా ఇదైతే ఖచ్చితంగా తీసుకొని పెట్టుకోండి. లైఫ్లో ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయి మీకు. సో కన్ఫర్మ్గా తీసుకోండి. అండ్ ఇది మన మోటో వ్లాగింగ్ మొబైల్ తోటి అయితే సెటప్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ మొబైల్ తోటి వాయిస్ ఏ విధంగా వస్తుంది అండ్ ఈ మౌనో మైక్ తోటి మన వాయిస్ రికార్డింగ్ చేసి చూద్దాం. వాయిస్ ఏ విధంగా వస్తుంది, క్లారిటీగా వస్తుందా వస్తలేదా. మొబైల్ తోటి అయితే వీడియో అంతా మంచిగా వస్తుందో మంచిగా రాదో నాకైతే తెలియదు, కానీ మీరు జస్ట్ వాయిస్ మాత్రమే వినండి అండ్ జస్ట్ చూడండి అనమాట. వాయిస్ మాత్రమే వినండి. వాయిస్ అండ్ మొబైల్ తోటి అంటే ఈ దీంట్లో మైనస్ అయితే లేదనమాట. అంటే మైనస్ వీడియో రికార్డింగ్ అయితే లేదు. ఓన్లీ ఫుల్ సెటప్ అయితే డైరెక్ట్ నార్మల్గానే ఉంటుంది కాబట్టి, నార్మల్ ఫోనే కాబట్టి నార్మల్గానే ఉంటుంది. ఐఫోన్ యూజ్ చేసే వాళ్ళకి మాత్రం మంచి బెస్ట్ అనమాట ఇది మోటో వ్లాగింగ్ చేసుకోనికి. ఎందుకంటే దాంట్లో మైనస్ కూడా ఉంటుంది కాబట్టి మైనస్లో మనం వీడియో రికార్డింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక రైడ్ చేసి అయితే చూద్దాం. వెనకాల కనిపిస్తుంది కదా మన KTM RC 125cc అనమాట. సో సీసీ ఎంత అన్నా కూడా మనం బైక్ అంటే చాలా ఇష్టం. సో దీని మీదనే మనం ఇప్పుడు ఒక రైడ్ చేసి చూస్తా. అండ్ ఫుల్గా గాలి కూడా వస్తుంది. మన దగ్గర ఫుల్ హై బడ్జెట్ మైక్ ఉంది కాబట్టి మీ అందరికీ వాయిస్ అనేది రిడక్షన్ లేకుండా చాలా క్లియర్గా రావడం జరుగుతుంది అనమాట. సో మనం కూడా ఎంత పర్ఫెక్ట్గా మాట్లాడుతున్నామో చూడండి, ఎంత కరెక్ట్గా వస్తుంది వాయిస్. ఇప్పుడు మొబైల్ తోటి అయితే చలో ఒక రైడ్ వేసి చూద్దాం. 360 డిగ్రీస్ జోకు కాబట్టి ఇన్స్టా రీల్స్ కూడా అప్లోడ్ చేసి అంటే నార్మల్గా షార్ట్స్ లెక్క తీస్తా అండ్ అదేవిధంగా ఒక మోటో వ్లాగింగ్ లేక కూడా తీసి చూపిస్తా అనమాట. సో చలో ఇప్పుడు రైడ్కి అయితే స్టార్ట్ చేద్దాం.
Welcome to my new vlog. ఇప్పుడు ఈ మన సెటప్ అయితే ఈ విధంగా చేసుకున్నాం మనం. అండ్ మన తమ్ముడు ఇక్కడే ఉన్నాడు అనమాట. సో గోప్రో పట్టుకొని నించున్నాడు. నెక్స్ట్ వీడియో వచ్చేసి how to setup GoPro, అదే యాక్షన్ కెమెరా ఏ విధంగా సెటప్ చేస్తామో చూద్దాం.
సో గాయస్, మన తమ్ముడు ఇక్కడనే ఉన్నాడు. ఇది మన మోటో వ్లాగింగ్ మొబైల్ తోటి అయితే సెటప్ ఫుల్గా చేసుకున్నాం. ఒక రైడ్కి అయితే వెళ్ళొద్దాం అనమాట. సో చలో మనం రైడ్ అయితే వెళ్దాం. అండ్ అందులో యాక్షన్ కెమెరా కాబట్టి అందులో మైనస్ అయితే ఉంటాయి, దీంట్లో అయితే మైనస్ ఏం లేదు. చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో. సో చలో మనమైతే ఒక రైడ్ పోయి వద్దాం అనమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఇప్పటికి కూడా. చలో గాయస్, ఇదే మన మొబైల్ తోటి మన బైక్ అయితే స్టార్ట్ చేసినాం. ఇంకా చలో మనం అయితే బయలుదేరుతున్నాం. అండ్ సో ఈ విధంగా అయితే వస్తుంది అనమాట మన లుకింగ్ అండ్ వ్యూ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. అది ఐఫోన్ ఉండి ఉంటే కొంచెం మైనస్లో పెట్టుకొని రైడింగ్ చేసినా కూడా మంచిగా ఉండే. ఓకే గాయస్, ఈ విధంగా అనిపిస్తే మీకు ఓకే అనిపిస్తే బై చేయండి, తీసుకోండి. ఇవన్నీ ప్రొడక్ట్ మనం మళ్ళా చెప్తున్నా, ఇవన్నీ ప్రొడక్ట్స్ మన డిస్క్రిప్షన్లో అయితే పెడతా అనమాట. అదే ట్యాగ్ అయితే చేస్తా, ఇదే వీడియోకి ట్యాగ్ చేసి పెడతా. సో ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిందే కోరుతున్నా. ఇదే మన లుకింగ్ అనమాట. అండ్ వ్యూ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. మీరు వ్యూని చూడకుండా జస్ట్ మన వాయిస్ని వినండి, వాయిస్ ఏ విధంగా వస్తుందో చెప్పండి. అండ్ ఇప్పుడు వ్యూ కోసం అయితే మీకు వ్యూ అయితే మన దాంట్లో మైనస్ లేదు కాబట్టి మీకు మైనస్లో చూపించలేకపోతున్నా అనమాట. సో మనం ఎండకు బ్యాక్ సైడ్ అయితే పోతున్నాం. వ్యూ అనేది లొకేషన్ అనేది ఏ విధంగా వస్తుందో మనకే తెలియదు. అండ్ ఒక ఫుల్ స్పీడ్ రైడింగ్ చేసి అయితే చూద్దాం. సో ఫుల్ స్పీడ్ అయితే పోదాం అనమాట. సో చాలా జాగ్రత్తగా నడపాలి మనం. ఊరికే ఫోన్ చూడక అంటే ఇట్లా బైక్ రైడ్ చేసేటప్పుడు, మోటో బ్లాగింగ్ చేసేటప్పుడు అయితే ఫోన్ అయితే చూడకండి కోరుకుంటున్నా. అండ్ చలో మనమైతే కొంచెం స్పీడ్ అయితే బండి నడుపుతాం. మన వాయిస్ కూడా బాగానే వస్తుందని నేను అనుకుంటున్నా. అండ్ చలో ఇప్పుడు మన తమ్ముడు దగ్గరికి అయితే రిటర్న్ వెళ్దాం అనమాట. సో ఇదే మోటో బ్లాగింగ్ మొబైల్ తోటి. అండ్ ఇప్పుడు మనం ఇదే వీడియోలో అయితే చూపించబోతున్నాం మామ. ఒక్క నిమిషం ఆఫ్ చేసి ఆన్ చేస్తాను, ఎందుకంటే ఇది మనది 360 డిగ్రీస్ కదా, జే హుక్ కదా. సో చూపిస్తాను అనమాట ఏ విధంగా చేసుకోవాలి.
యాంగిల్ అయితే చేంజ్ చేసినాం అనమాట, రొటేటబుల్ యాంగిల్ అయితే చేంజ్ చేసినాం. చూడండి ఈ విధంగా కర్వ్డ్ షేప్ 19.6 డిగ్రీస్ అయితే అయిపోయింది అనమాట ఇప్పుడు ఈ వీడియో. అండ్ ఇది మన రైడింగ్ మోటో బ్లాగింగ్ చేసి మొబైల్ తోటి మోటో బ్లాగింగ్ చేయాలనుకుంటే ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా తక్కువ డబ్బులతో అయితే మోటో బ్లాగింగ్ సెటప్ అయితే రెడీ అయిపోతుంది.
ఇది వ్యూ పాయింట్. మన మోటో వ్లాగింగ్ మొబైల్ తోటి ఈ విధంగా అయితే చాలా సింపుల్గా అయితే చేసుకున్నాం మనమే. సో మీరు కూడా చూసిరు కదా. సో ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. అండ్ ఎక్కడికైనా పోయినా కూడా మీకే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇది గాయస్. మీరు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి మన తమ్ముడు నిలబడ్డాడు. అండ్ మనమేమో ఫోన్ తోటి మోటో వ్లాగింగ్ అయితే రెడీ చేసుకున్నాం. మీరు కూడా రెడీ చేసుకోండి. చాలా అంటే చాలా తక్కువ డబ్బులకే ఈ ప్రొడక్ట్స్, మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రొడక్ట్స్ అన్నీ ఈ వీడియోకి ట్యాగ్ చేసి పెడతా, ఖచ్చితంగా తీసుకోండి. ఎంత ఖర్చు కాదు, మీ నీరుకి ఖర్చు చేసే డబ్బులు కూడా ఖర్చు కావు అనమాట. సో చాలా అంటే చాలా ఈజీగా ఖర్చు అవుతాయి. సో ప్రతి ఒక్కరు తీసుకోవాల్సింది కోరుతున్నా, ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ ఆన్ the spot జరిగిందనుకో, మీరు ఈ విధంగా సెటప్ చేసుకుని ఉన్నారనుకో, ఆన్ the spot video అనేది ఆన్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే మీరు ఫోన్ తీసి ఆన్ చేయాలంటే అంత టైం ఉండదు. ఈ జనరేషన్లో మొత్తం వీడియోలు ఫోన్లతోటే నడుస్తుంది కాబట్టి
ఇది మన టాపిక్. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి how to setup action camera. మన దగ్గర వచ్చేసి యాక్షన్ కెమెరా వచ్చేసి GoPro Hero 10 అయితే ఉంది. ఆ యాక్షన్ కెమెరా తోటి ఏ విధంగా మనం మోటో బ్లాగింగ్ స్టార్ట్ చేస్తామో అండ్ ఏ విధంగా మనం మోటో బ్లాగింగ్ సెటప్ చేస్తామో అవన్నీ అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయబోతున్నా. అండ్ మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఇంకేమైనా డౌట్స్ అనిపిస్తే ఈ వీడియోకి కామెంట్ చేయండి, దాని గురించి మనం డిస్కస్ చేద్దాం నెక్స్ట్ వీడియోలో, దాని గురించి అయితే డిస్కస్ చేద్దాం.
చాలామంది అంటుంటారు అనమాట, సో మొబైల్ తోటి వీలు కాదు వీలు కాదు అని. మనం మొబైల్ ఫోన్ తోటి కూడా మోటో బ్లాగింగ్ అయితే చేసుకోవచ్చు భయ. ఇది మనం ఇప్పుడు రికార్డ్ అవుతున్న వాయిస్ అండ్ వీడియో వచ్చేసి ఓన్లీ ఫర్ మొబైల్ అనమాట. చూడండి వ్యూ. అండ్ ఇది మొత్తం మన మొబైల్ తోటి రికార్డింగ్ అవుతుంది. వాయిస్ వచ్చేసి మౌనో మైక్ అనమాట. సో మౌనో మైక్ ప్రైస్ వచ్చేసి ఒక మంచి మైక్ తీసుకోండి మీరు కూడా. ఈ మౌనో మైక్ కూడా మన ఈ వీడియోకి ట్యాగ్ చేసి పెడతా. 600 రూపీస్ మౌనో మైక్కి. వాయిస్ మైక్ బాగుంటే వాయిస్ అనేది ఏ విధంగా అయినా వస్తుంది, చాలా మంచిగా వస్తుంది. సో ఇది మన సెటప్. అండ్ చూడండి, ఇదే మన motor vlogging setup with mobile phone. Mobile phone తోటి కూడా మోటో బ్లాగింగ్ అయితే చేసుకోవచ్చు, ఎవరైనా టెన్షన్ పడకండి.
సో ఖచ్చితంగా ఇప్పటికైనా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. Thank you. తెలుసు కదా, నేను మీ Medigadda Vinod. So support me guys, like చేయడం మర్చిపోకండి. Thank you, bye bye.